హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది గోధుమ పిండితో స్వీట్ అండి. ఈ స్వీట్ ఇలా చేశారంటే భలే ఉంటుందండి రుచి మాత్రం. మనం గోధుమ పిండితో, బెల్లముతో, నెయ్యితో చేస్తున్నాము. రుచి మాత్రం చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇలా చేసుకున్న ఈ స్వీటు స్టోర్ చేసుకోవచ్చండి, నిల్వ ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ లాగైనా మనకైనా కావాలనుకున్నప్పుడు తినేలా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని పోసుకోవాలి. స్టవ్ను సిమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇలా కలుపుతూ 10 నిమిషాల సేపు ఈ గోధుమ పిండిని వేయించాలి. దగ్గరే ఉండి వేయించాలండి, కలర్ మారకూడదు, మాడకూడదు. ఇలా 10 నిమిషాలు అయితే వేయించాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకోవాలి. కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు నెయ్యి చాలా బాగుంటుంది. నెయ్యి ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా 3 సార్లుగా 4 సార్లుగా వేసుకోవాలండి. ఇలా కొంచెం వేసుకుని కలుపుకుంటూ కలుపుకుంటూ ఈ గోధుమ పిండిని వేయించాలి. ఇలా ఇదంతా పిండంతా పట్టేలా ఇలా కలుపుతూ వేయించండి. మళ్ళీ కొంచెం వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుతూ, నేను 3 సార్లుగా వేస్తున్నానండి, మీరు 4 సార్లుగా అయినా వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉండలుగా లేకుండా గరిటెతో ఇలా నలుపేసుకుంటూ కలుపుకుంటూ ఇలా వేయించండి. ఇప్పుడు ఇందులో ఇంకా కప్పులో ఉన్న నెయ్యి కూడా మొత్తం వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మొత్తం హాఫ్ కప్పు నెయ్యి వరకు పడుతుంది. మీకు కొంచెం అటు ఇటు తగ్గినా ఏం కాదండి, కొంచెం గొప్ప 1-2 స్పూన్లు తగ్గినా ఏమవ్వదు, వేసుకోవచ్చు. ఎంత నెయ్యి వేసుకుంటే అంత రుచి బాగుంటుందన్నమాట. ఇలా కలిపేసుకోండి, బాగా కలిపేసేయాలి. ఇక్కడ లూజ్ అవుతుంది, భయపడకండి. ఇలా లూజ్ అయిన నెయ్యి కరిగేసినప్పుడు ఇలా పలసన అవుతుంది, తర్వాత మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. మనకు టైం అంటూ పట్టిందంటే ఇక్కడ ఈ పిండి వేయించటంలో కలపటంలోనే మనకు టైం అండి. ఇక్కడ 25 మినిట్స్ వరకు మొత్తం కలుపుతూ టైం వచ్చేసరికి 25 మినిట్స్ వరకు పడుతుంది. మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 25 మినిట్స్లో అయిపోతుంది.
ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇక్కడ నుంచి నెయ్యి రిలీజ్ అవుతుందండి, బయటికి వదిలేస్తూ ఉంటుంది. ఈ టైంలో మనకి ఎలా తెలియాలంటే మనం జీడిపప్పులు వేయించుతున్నప్పుడు మంచి స్మెల్ ఎలా వస్తుందో అలా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కానీ హాఫ్ టీ స్పూన్ కానీ యాలకుల పొడిని వేసుకోండి. అది కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇక్కడ బెల్లాన్ని మనం హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలండి. బెల్లాన్ని మెత్తగా నలగొట్టుకుని ఉంచుకోవాలి ఉండలుగా. కానీ ఇక్కడ నెయ్యి బయటకు వచ్చేస్తూ ఉంది చూడండి, బయటకు రిలీజ్ అవుతుంది నెయ్యి. ఈ టైంలో ఇక స్టవ్ ఆపేసుకోవాలి. కానీ ముందు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని పక్కన పెట్టేసుకోండి, మనం అచ్చు పోసుకోవటం కోసం. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఆ బెల్లాన్ని హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. నేను కొంచెం గడ్డలుగా వేస్తున్నాను, మీరు తురిమి వేసుకున్నారంటే ఇంకా తొందరగా కరిగిపోతుంది. స్టవ్ ఆపిన తర్వాతనే బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని వేసి ఆ వేడికి కలిసిపోతుందండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నుంచి మనం అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. ఇలా కలుపుతూ బెల్లాన్ని ఉండలుగా ఉన్న చోట నలిపేస్తూ గరిటెతోటి కలిపేసుకోండి. ఫాస్ట్గా మనం కలిపేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇక్కడ ఫాస్ట్గా కలుపుకుంటూ ఒక ప్లేట్లోకి మనం నెయ్యి రాసుకున్నాం కదా ప్లేటు, ఆ ప్లేట్ తీసుకుని అందులోకి ఇది మొత్తం కూడా అందులోకి తీసుకోవాలి. ఇందులోకి వేసిన తర్వాత ఇక్కడ లేట్ అయిందంటే పొడి పొడిగా అయిపోతుందండి. ఇందులోకి వేసిన తర్వాత ఫాస్ట్గా ఇలా ఒక గరిటెతోటి అదిమేసేయండి, గట్టిగా అదిమేసేయండి. ఇలా గట్టిగా అదిమిన తర్వాత ఒక చిన్న గిన్నెను తీసుకోండి. చిన్న గిన్నెతోటి ఇంకా అదుముకోవాలి. ఇక్కడ నేను బాదం పప్పులు, పిస్తా పప్పులు మిక్సీ పట్టి పోస్తున్నానండి. మీరు ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. నేను ఇలా పొడిలాగా వేస్తున్నాను. వేసిన తర్వాత వేడి మీదనే ఇలా గిన్నెతోటి గట్టిగా అదిమేసేయండి. అచ్చు మనకు బాగా రావాలంటే గట్టిగా అదిమేసేయాలి. ఇలా అదవటం వలన ఈ పొడి కూడా, డ్రై ఫ్రూట్స్ పొడి కూడా రాలిపోకుండా ఉంటుంది. ఇలా గట్టిగా అదిమేసేయండి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే వీటిని మనకి ఎలా కావాలనుకుంటే అలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. గాలాడిందంటే మీకు రాదు. ముందే ఇప్పుడే వేడిగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. అయితే తర్వాత మీరు పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పీసెస్గా తీసేసుకోవటమేనండి. ఇంకింతేనండి ఈ స్వీటు.
ఇలా చేసిన ఈ స్వీట్ భలే ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. కొంచెం ఇక్కడ గాలాడిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం దీన్ని ఘాట్లలో మళ్ళీ ఒక్కసారి టచ్ చేసుకున్నామంటే మనం ఇలా ఘాట్లు పెడుతుంటేనే లేసి వస్తుంటుంది అనమాట. అలాగే లేపే కన్నా ఒక్కసారి మళ్ళీ అదే ఘాట్లలో మళ్ళీ చాకుతో ఇలా అనండి, మీకు మొత్తం కూడా లేసి వస్తుంది. మనం కట్ చేసుకున్నట్లుగానే పీసెస్ వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్వీట్ మాత్రం భలే భలే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.